హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి రెసిపీతోటి మీ ముందుకు వచ్చాను. పాలకూర ఉల్లిపాయ కారం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ కర్రీ చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. ఎప్పుడు మనం పాలకూర పప్పు, పాలకూర ఫ్రై, పాలకూర కర్రీ చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఈరోజు డిఫరెంట్గా నేను చూపించిన విధంగా పాలకూర ఉల్లిపాయ కారం చేసి పెట్టండి అండి. తినని వాళ్ళు కూడా ఇష్టంగా లొట్టలు వేసుకొని తింటారు. ఇంకెందుకంటే ఆలస్యం, మరి మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా పాలకూరను నీళ్ళతోటి శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. శుభ్రం చేసుకున్న తర్వాతనే పాలకూరను సన్నగా ఈ విధంగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. రెండు ఉల్లిపాయలు ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక ఎల్లిగడ్డ పొట్టు తీయకుంటున్నా కూడా టేస్ట్ బాగుంటుందండి. వీటన్నిటిని ఇప్పుడు మనం మిక్సీలో వేసుకుందాము. మిక్సీలో కన్నా ఇంకా రోట్లో దంచి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మిక్సీలో వేసుకున్నాం అనుకోండి కొంచెం మెత్తగా వస్తుంది, రోట్లో అనుకోండి కొంచెం బరగ్గా ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. రోట్ల లెవెల్ రోట్లేదే, మిక్సీ లెవెల్ మిక్సీలోదే అనుకోండి. ఇప్పుడు మనం ఉల్లిపాయలు ఎల్లిగడ్డ వేసుకున్న తర్వాత రుచికి తగ్గట్టుగా సాల్ట్, కారం ఒక రెండున్నర స్పూన్లు వేస్తున్నాను. మా కారం కొంచెం చప్పగా ఉంది కాబట్టి రెండున్నర స్పూన్లు వేస్తున్నాను. మీ కారం బట్టి మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇక్కడ చూసారా మెత్తగా వచ్చింది, అందుకనే నేను రోట్లో వేసుకుంటే బాగుంటుంది అనుకు అన్నాను. కానీ మనకు మార్నింగ్ టైంలో టెన్షన్ టెన్షన్ ఉంటుంది కదా మన ఆడవాళ్ళకు, పిల్లలు స్కూల్కి వెళ్ళడం, మగవాళ్ళు ఆఫీస్కి వెళ్ళడం, కాలేజీకి వెళ్ళడం, కాబట్టి ఇంకా మిక్సే బెటర్ అనుకోండి. దీన్ని ఇప్పుడు మనం పక్కకు పెట్టేసుకుందాము. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని గిన్నె హీట్ అయింది, ఆయిల్ వేసుకుందాము. పాలకూర ఉల్లిపాయ కారానికి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, ఎందుకంటే మనం పచ్చి వాటినే మిక్సీ పట్టాం కదా, ఆయిల్లో ఫ్రై చేసుకుంటేనే పచ్చి వాసన పోయేంత వరకు చేసుకుంటే కర్రీ అనేది టేస్ట్ వస్తుంది. ఎప్పుడైనా మనం కర్రీ చేసేటప్పుడు ఏదైనా సరేనండి సిమ్లో పెట్టుకొని చేసుకుంటేనే దాని రుచి, దాని టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది, పోపు దినుసులు వేసుకుందాము. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు. శనగపప్పు మినపప్పు వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది. తినేటప్పుడు మనకు పంటి కింద శనగపప్పు మినపప్పు తగులుతుంది, దాని టేస్ట్ వేరే లెవెల్గా ఉంటుంది. నాలుగు ఎండుమిరపకాయలు ఈ విధంగా చుంచి వేసుకోవాలి. ఇవి అన్నీ ఫ్రై అయినాయి. ఇప్పుడు కరివేపాకు, కరివేపాకు కూడా కొంచెం ఎక్కువ వేసుకుందాం, ఎందుకంటే కరివేపాకు స్మెల్లే మనము అసలు ఆహా కడుపు నిండిపోతుంది. ఇప్పుడు అవన్నీ ఫ్రై అయినాయి. మనం ముందుగా మిక్సీలో పట్టుకున్నాం కదా ఉల్లిపాయ కారం, అది వేసుకొని ఒక్క ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకుందాం. ఆయిల్ అనేది పైకి తేలాలండి, కలరు కూడా చేంజ్ అనేది కావాలి, అప్పుడే కర్రీ అనేది టేస్ట్ వస్తుంది. ఇక్కడ చూసారా మంచిగా ఫ్రై అయ్యింది, ఆయిల్ కూడా పైకి తేలింది. దీన్ని ఇప్పుడు మనం వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నా కూడా టేస్ట్ ఒక లెవెల్గా ఉంటుందండి. అస్సలు ఎంత బాగుంటుందో. జ్వరం వచ్చినప్పుడు ఇలా కూడా వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫ్రై అయింది కదా, మనం కట్ చేసుకున్న పాలకూరను వేసుకుందాము. పాలకూర మనం ఫ్రై అయినా కర్రీ అయినా చేసేటప్పుడు మూత అస్సలకే పెట్టకూడదండి, ఎందుకంటే ఆకుకూరలో వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం మూత పెట్టేసామనుకో ఈ ఆకుకూరలో ఉన్న వాటర్, మూత పెట్టిన వాటర్ అనేది ఎక్కువైతుంది. ఫ్రై చేయడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి మూత పెట్టకుండానే ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూసారా, ఫ్రై అయితే ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఫ్రై అయింది. పాలకూరలో ఉన్న వాటర్ ఈ విధంగా పైకి తేలుతుంది కదా. ఇప్పుడు వాటర్ మొత్తం ఇంకేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కూర అనేది టేస్ట్ బాగా వస్తుంది. ఇక్కడ చూసారా, శనగపప్పు మినపప్పు ఎంత బాగా కనిపిస్తుందో. అసలు కొన్ని కొన్ని కూరలలో కొన్ని కొన్ని ఐటెంలు వేస్తే దాని టేస్ట్ వేరే లెవెల్గా ఉంటుందండి. మనం తింటేనే తెలుస్తుంది, చూస్తే కాదు. కొంతమందికి చూసినా కూడా కడుపు నిండుతుంది అనుకోండి, కానీ చేసుకొని తింటే దాని లెవెలే వేరేలే ఉంటుంది అనుకోండి. ఇంకా వేడి వేడిగా చపాతీలోకి వేడి వేడి ఈ పాలకూర ఉల్లిపాయ కారం చేసుకొని తింటే ఆహో ఓహో అంటారని అంత టేస్టీగా అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, వాటర్ మొత్తం ఇంకిపోయింది, ఆయిల్ అనేది పైకి తేలింది. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి, చాలా బాగుంటుంది. మనము కట్ చేసినప్పుడు ఆకుకూరలు ఇంత అనిపిస్తుంది గిన్నె నిండా, కర్రీ వండినప్పుడు మాత్రం గింత ఒక ఇద్దరు మనుషులకు సరిపడా అవుతుంది. ఇప్పుడు పసుపు వేసుకుందాం. ముందు మీరు గమనించారా, నేనైతే పసుపు అయితే ముందు వేయలేదండి, ఇప్పుడు వేస్తున్నాను. కొన్ని కొన్ని కూరలో కొన్ని కొన్ని ఎప్పుడు వేయాలనేది అప్పుడు వేసేది, దాని కూర అనేది టేస్ట్ వస్తుందండి. ఇక్కడ చూసారా, పసుపు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్పూను ధనియా పౌడర్, పచ్చిది కాదండి, మనం ఫ్రై చేసుకొని మిక్సీలో పట్టుకోవాలి. ఒక్క హాఫ్ స్పూన్ అంతా జీలకర్ర మెంతుల పౌడర్, ఇది కూడా పచ్చిది కాదు, మనం ఫ్రై చేసుకొని వేసుకోవాలి. ధనియా పౌడర్ అయితే చాలా కూరలలో వేస్తూ ఉంటాము, జీలకర్ర మెంతుల పౌడర్ కొన్ని కూరలలో మాత్రమే, పులుసు కూరలలో వేస్తూ ఉంటాం కదా. ఈ కర్రీలో పాలకూర ఉల్లిపాయ కారంలో ఒక్కసారి వేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కలుపుకున్న తర్వాత ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టుకుందాము. ఎందుకంటే మనం ధనియా పౌడరు జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకున్నాం కదా, అది పాలకూరకు పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు మూత పెట్టవచ్చండి. ఎందుకంటే పాలకూర అనేది మొత్తము ఫ్రై అయ్యింది కాబట్టి ఇప్పుడు వాటర్ అనేది రాదు. ఇక్కడ చూసారా, ఇప్పుడు ఆయిల్ అనేది పైకి తేలింది. ఈ విధంగా పది నిమిషాలలో వేడి వేడిగా పాలకూర ఉల్లిపాయ కారము రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ కొట్టడం మర్చిపోకండి.